Hello everyone, welcome back to my channel. ఇవాళ వీడియోలో మీకు గోంగూరతో ఫైవ్ మినిట్స్లో అయిపోయే కర్రీ చూపిస్తాను. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చాలా సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు. వేడి వేడి అన్నంలో తింటే చాలా బాగుంటుంది. పుల్ల పుల్లగా, కారం కారంగా. సో లేట్ చేయకుండా రెసిపీ స్టార్ట్ చేద్దాం. ముందుగా మూడు కట్టల గోంగూరని ఏరుకొని నీట్గా వాష్ చేసుకొని ఒక కుక్కర్లో వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఒక పది దాకా పచ్చిమిరపకాయలని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే ఒక ఒక మీడియం సైజ్ టమాటోని ముక్కలుగా చేసి వేసుకోవాలి. అలాగే ఒక ఉల్లిపాయని ముక్కలుగా చేసి వేసుకుని దాంట్లోకి సన్నగా తరిగిన కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి సరిపడా ఉప్పు, ఒక టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఇప్పుడు దీంట్లోకి మూడు నాలుగు టేబుల్ స్పూన్ల నీళ్లు పోసుకుని కుక్కర్ మూత పెట్టేసి ఒక రెండు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇందులో నీళ్లు మాత్రం చూసుకుని వేసుకోండి. మూడు నాలుగు టేబుల్ స్పూన్లు అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఎక్కువ నీళ్లు పోసుకుంటే నీళ్ళు నీళ్ళుగా ఉంటుంది కూర. సో ఇలా రెండు విజిల్స్ వచ్చిన తర్వాత ఆవిరిని అలాగే ఉంచుకోండి. ఆవిరి మొత్తం పోయిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక టీ స్పూన్ జీలకర్ర మెంతుల పొడి వేసి గోంగూరని పప్పు గుత్తితో కానీ మ్యాషర్తో కానీ రుబ్బుకోవాలి. ఇలా గోంగూర, పచ్చిమిరపకాయలు, టమాటాలు ఇవన్నీ మంచిగా మెదిగేలాగా రుబ్బుకోవాలి. ఇలా మంచిగా సాఫ్ట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి పోపు వేసుకుందాము. నేను ఇందులో నూనె వేయడం మర్చిపోయాను. ఒక టీ స్పూన్ దాకా నూనె వేసుకుంటే పోపు వేయకుండా కూడా ఇలా డైరెక్ట్గా తినేయొచ్చు అనమాట. నూనె వేసుకుని పోపు వేసుకున్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మీకు ఎలా కావాలంటే అలా చేసుకోండి. రెండు విధాలుగా బాగుంటుంది. పోపు వేసుకుంటే ఇంకొంచెం టేస్టీగా ఉంటుంది. పోపులోకి నూనె, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుని కూరలో వేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అంతేనండి. చూడండి ఎంత సింపుల్గా అయిపోయిందో కూర. చాలా రుచిగా ఉంటుంది. తిన్నారంటే ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు. వేడి వేడి అన్నంలో తింటే చాలా టేస్టీగా ఉంటుంది. పుల్ల పుల్లగా, కారం కారంగా. సో చూసారు కదండి, చాలా సింపుల్గా ఈజీగా ఫైవ్ మినిట్స్లో చేసుకునే గోంగూర కూరని మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి చెప్పండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరో మంచి ఇంట్రెస్టింగ్ రెసిపీతో మీ ముందుంటాను. Bye bye.